మార్చి ఒకటవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజున మిథున రాశి వారికి నాలుగు శుభ మార్పులు తప్పకుండా జరుగుతాయి. వింటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. మార్చి ఒకటవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు నుండి కూడా మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో ఎటువంటి శుభ పరిణామాలు జరగబోతున్నాయి, మీ జీవితం ఏ విధంగా మారబోతుంది అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపిస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయి అని సందేహంగా ఉందా? అయితే గుప్త నిధుల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? గురువు గారిని సంప్రదించండి. నమ్మిన వారు దూరం కావడం కానీ, డబ్బు సమస్యలు రావడం కానీ, వ్యాపారంలో నష్టం రావడం కానీ, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine triple zero nine six four nine four one. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతూ ఉంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా వీరికి ఏ విధంగా కాలం కలిసి రాబోతూ ఉంది అన్నీ కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. మిథున రాశి వారికి సమయం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉన్నాయి. ఆత్మీయుల సహకారం మీకు పూర్తిగా లభిస్తుంది. శివారాధన చేస్తే చాలా మంచిది. ప్రారంభించబోయే పనులలో అప్రమత్తంగా ఉండాలి. సామరస్య ధోరణితో వ్యవహరిస్తే మంచి ఫలితాలు వస్తాయి. మానసికంగా దృఢంగా ఉండి ఎంతటి విఘ్నాన్ని అయినా మీరు ఎదుర్కొంటారు. మీ మీ రంగాలలో జాగ్రత్తలు చాలా అవసరం. బంధుమిత్రుల సహకారం మీకు అందుతుంది. అధికారులతో ఆచితూచి వ్యవహరించాలి. కొన్ని సమస్యలు మిమ్మల్ని బాధించవచ్చు, జాగ్రత్త. అస్థిర నిర్ణయాల కారణంగా ఇబ్బందులు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. మనోవిచారం కలుగుతుంది. ప్రయాణాలలో ఆటంకాలు కలగకుండా జాగ్రత్త పడాలి. ఖర్చులు పెరుగుతాయి. ఆహారం విషయంలో శ్రద్ధ చాలా అవసరం. నవగ్రహ ఆరాధన మీకు చాలా శక్తిని కూడా కలిగిస్తుంది అని చెప్పడంలో అయితే అసలు సందేహం కనిపించడం లేదు.
ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేని మార్పులు మీరు చూస్తారు. మీరు మట్టి పట్టుకున్న బంగారం వలె మారుతుంది. మీరు శారీరకంగా మరియు మానసికంగా కూడా చక్కటి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. ఆర్థికంగా ఈ రాశి వారికి విజయం సాధించే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా గురు సంచారం మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. ఆర్థిక పరంగా ఈ సంచారం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సమయంలో మీ జీవితంలో కొత్త ఆదాయ వనరులు స్వయం చాలకంగా సృష్టించబడతాయి. ఈ రాశి వారికి మీరు అనేక కొత్త అవకాశాలను పొంద పొందుతారండి. మీ పనితీరు భవిష్యత్తుకు ప్రయోజనం చేకూరుస్తుంది. మీరు సమాజంలో గౌరవము మరియు ప్రతిష్టను పొందుతారు. మీరు కార్యాలయంలో కొత్త బాధ్యతలను కూడా పొందుతారు. ఈ సమయం విద్యార్థులకు చాలా అదృష్టంగా ఉంటుంది. మీరు విద్యారంగంలో మంచి ఫలితాలు పొందుతారు. ఈ ఏడాది మీ అదృష్టం మీకు చేసే ప్రతి పనిలో విజయం సాధించడంలో మీకు చాలా సహాయం చేస్తుంది. మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు రెండో భాగం నుండి శని సంచారం మీరు చాలా ముఖ్యమైన మార్పులను తెస్తుంది. మీ సుఖాలలోను మరియు మీ యొక్క వైవాహిక జీవితంలో కూడా నాలుగు నెలలు ఆనందం మరియు శ్రేయస్సును తీసుకువస్తుంది. వ్యాపార ప్రపంచంతో సంబంధం ఉన్న వ్యక్తులు ఈ కాలం మరింత అనుకూలంగా ఉంటారు. కొత్త వ్యాపార ధోరణికి సంబంధించిన ఆలోచనలు మీ యొక్క వ్యాపార పురోగతికి ప్రయోజనకరంగా ఉంటాయి. ఈ కాలంలో కుటుంబాన్ని విస్తరించాలని యోచిస్తున్న జంటలు శుభవార్త కూడా వింటారు. మీరు మీ యొక్క సమతుల్యతను కూడా కలుగు కనుగొంటారు. ఆప్యాయత, సున్నితత్వం మరియు వాగ్దానాలతో ఈ సంవత్సరం శుభాలతో ముగుస్తుంది. మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున శని మిథున రాశి పదవ ఇంటి గుండా సంచారం చేస్తాడు. పదవ ఇంటి శని సంచారం ఉద్యోగస్తులకు పురోగమిస్తుంది. మీరు మీ యొక్క కార్యాలయంలో పదోన్నతి కూడా పొందుతారు. ఈ రాశి వారు ఈ సంవత్సరం యొక్క ఆర్థిక పరంగా చాలా అదృష్టంగా ఉంటుంది. మీరు ఈ సంవత్సరం డబ్బు సంపాదించడానికి అవకాశాలు లభిస్తాయి. మీరు గణనీయమైన ఆర్థిక లాభాలు కూడా ఆశించవచ్చు. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఆర్థిక సంక్షోభం అనేది అసలు ఉండదు. వ్యాపారాన్ని స్థాపించడానికి ప్రయత్నం చేస్తున్న వ్యక్తులకు ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. మీ ప్రతి ప్రయత్నం మిమ్మల్ని విజయానికి దారితీస్తుంది. మీ ప్రతిభ మెరుగుపడుతుంది మరియు మీ పనితీరు మునుపటి కంటే కూడా మెరుగ్గా ఉంటుంది. మీ వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు చేసే ప్రతి పని కూడా మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. ప్రారంభంలో వ్యాపారులు భారీ లాభాలు కూడా పొందవచ్చు. సీనియర్ అధికారులు మరియు అనుభవజ్ఞులైన వ్యక్తుల నుండి మీకు మంచి మద్దతు కూడా ఉంటుంది. కొత్త వ్యాపార ఆలోచనలు చాలా లాభదాయకంగా ఉంటాయి. మీరు మీ యొక్క పురోగతి పట్ల మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీరు మరింత ఆత్మవిశ్వాసాన్ని పొందుతారు. మీ కృషి కూడా ఫలిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే మనమైతే తెలుసుకుందామండి. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించారో వారు మిథున రాశికి చెందుతారు.
మిథున రాశి వారి చక్కటి శారీరక నిర్మాణము, వయసు కనిపించని యువకళ కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. మీరు కొంత వ్యాపార ధోరణి కూడా కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ తలలో నాలుకలాగా వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. అల్ప సంతోషాన్ని వీరిని చూసి చెప్పాలి. చిన్న విషయానికి సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తనని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టగలిగే మనస్తత్వం కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ ప్రారంభించారు. వీరికున్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని కూడా మధ్యలోనే వదిలిపెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా అధికంగా ఆలోచించడం వల్ల మానసిక వ్యాధి, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కూడా కలుగుతాయి. ఈ రాశి వారి ఇతరులు నమ్మి ఏ పనిని కూడా అప్పగించారో అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తూ ఉంటారు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారంలో చక్కదిద్దుకు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్, కావ్య రచనకు సంబంధించిన వృత్తులు యందు వీరు చక్కగా రాణిస్తారు. గ్రంథరచన చేట, అనువాదము చేట, పత్రికల్లో రచనల చేట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్య వృత్తుల్లో వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా వీరిలో అధికంగా ఉంటాయి. ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లు, మంచి చెడులను విమర్శించట్లో కూడా వీరికి వీరే సాటి. మిథున రాశి వారి కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనమైతే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.